ఆరారా కౌగిలి చేయ తెలివి మంచిదా తుది దొరుతాది. మహారాణి, నువ్వు విన్నావా? నువ్వు చూశావా? మీ కీచకుడు చేసిన శ్రేష్టలు ఇది మంచి పనినా? మీ తమ్ముడు అనేవాడు నీచుడు, దుర్మార్గుడు. నన్ను చూసి వేసి అని తన మనసుకు భావించుకొని నా వెంటబడి బలవంతమున నాతో ప్రేమించమని నా వెంట పడుతున్నాడు. ఇది మీ తమ్మునికి తగునా?
నిన్ను వేశ్యగా భావించుకుంటున్నాడు.
నన్ను భావించాడు.
రాచవాడు తానిల్లు నిన్ను చూసి అడిగనే మందు, రాచవాడు తానిల్లు నిన్ను చూసి అడిగనే మందు, తోచి తోచకను యోచన లేకను, తోచి తోచకను యోచన లేకను ఆశించను దాసి తెలివనుకును, రాచవాడు తానిల్లు నిన్ను చూసి అడిగనే మందు.
నిన్న
చూడమ్మా, వాడు రాచవాడు, నిన్ను చూసి దాసే కదా, మా అక్క కింద ఉండే దాసే కదా, నా మాట వినకపోతుందా అని వాడేదో ఆశపడ్డాడు.
ఇది మీ తమ్ముడు
మా తమ్ముడు తోచో తోచకో దాసి వంచు ఆశపడ్డాడు. అందులో తప్పేముంది?
తప్పులేదా అంటే వెనుక ముందు ఆలోచించకుండా ఏదో అన్నందుకు అది అంటే తప్పు లేదన్నమాట.
తప్పు లేనే లేదు. నువ్వెందుకు బాధపడుతున్నావు? తప్పు అసలే లేదు.
మహారాణి, ఏం మాట అమ్మ నువ్వు మాట్లాడేది?
ఈ మాట కాదు.
అన్ను చూడవుటకును మీరు, అన్ను చూడవుటకును మీరు మరి వెనక వేసుకున్నారు. అన్ను చూడవుటకును మీరు పతులు ఎట్టి సంగతి విన్ననునే అతులితముగా వంచనయొనారించు
వ్రతపతి
కొలువునాయి తనలేదామును అనుజుడవుటకును మీరు. మహారాణి, ఎందుకంటే మీ తమ్ముడు నీ తోడబుట్టి నీ కూడిన పెరిగిన వాడు కాబట్టి నువ్వేదో మాటకు అది తప్పో ఒప్పో అది ఏదో తోచితో ఎగవాడు అన్నందుకు నువ్వు ఊకోరాదు. ఎందుకు ఇంత బహిర్గతంగా ఎందుకు ఇంత పెద్దగా గొల చేస్తావని నీవు నన్ను అంటున్నావు. మీ తమ్ముడు కాబట్టి, నీ తోడబుట్టిన వాడు కాబట్టి నువ్వు వెనక వేసుకున్నావు. నేనేమన్నాను? నేను పరమ పతివ్రతను, ఐదుగురిని గంధర్వులను చేసుకున్నా కానీ నేను పరమ పతివ్రతని, వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళను. ఒక వస్తువు పట్టుకుని రమ్మంటే నేను వెళ్ళేదాన్ని కానీ నీ ముందుకు చెప్పలేదా?
నీకు నేను ఉన్నప్పుడే చెప్పాను, వరుల ఇంటికి వెళ్ళను, ఒక వస్తువు పట్టుకుని రాపమ్మంటే నేను వెళ్ళను, మన వాకిలి దాటి పరవాకిలి నేను తొక్కేదాన్ని నీకు ముందే చెప్పాను కదా, మరి నన్ను ఎందుకంటాడు?
నువ్వు ముందే చెప్పినావు, మరి నేను కూడా ముందే చెప్పినా కదా.
చెప్పాను, నువ్వు చెప్తే మాత్రం నన్ను ఆ మాట అంటాడా?
నేను ముందు చెప్పినా చెప్పలేదా?
అంతే కదా.
వద్దే తల్లిని చూసిన మగవాడు ఎవడు ఓర్వడు, నువ్వు నా దగ్గర వద్దు, అసలు నా భర్తే ఓడతాడో ఓరడు అనుకున్నా.
నువ్వు చెప్తే నా భర్త నేను చెప్పుకుంటాను, వచ్చి నీ తమ్ముని చంపుతారు.
ఇక చూడు, ఈ మాట నాతో అన్నావు కానీ
ఇక
అక్కా
ఇంకొకడు అనకు. ఎందుకంటే అయితే కావచ్చు అనుకుంటారు లోకులు పలగాకులు. పెదవి దాటితే పృథివీ దాటుతుంది. పెదవి నుండి మాట దాటింది అనుకో, ఆ మాట ఇక ఆసరి ఆసరి, ఈమె నుండి ఆమెకు, ఆమె నుండి ఆమెకు, ఆమె నుండి ఆమెకు, జగమంతా పాకుతుంది మాట. పెదవి దాటితే పృథివీ దాటుతుంది.
ఈ ఊరంతా తెలిసినా ఏం కాదు, నా భర్తలు చెప్పిన చంపుతారు,
ఎట్లయితే అట్లే అవుతుంది, ఇంకేమైతుంది?
తప్పదిగా.
ఇగో కనకాంగిలో నీకేమి, గణపలుడు వానికెదురేమి, కనకాంగిలో నీకేమి, ఘనఫలుడు వానికెదురేమి, కనకాంగిలో నీకేమి. వినయ మృధూక్తులు వినుతి చేసి, వినయ మృధూక్తులు వినుతి చేసి నేనని పెద విరిచి తను పవనంబుకు. ఓ వాడు గోటి గోటికి కోటి సింహాల బలము కలిగిన వాడు, సింహబలుడు, కీచక నామధేయుడు, సింహబల బిరుదాంకితుడు, 100 మంది తమ్ములకు పెద్దవాడు,
ఏమన్నావు? పెద్దవాడే కానీ తక్కువ వాడే కానీ నాకేం అవసరం?
అతి బలవంతుడు. వానికి ఎదురే లేదు ఈ లోకంలో, వానికి సాటే లేరు ఈ లోకంలో. అంతటి బలవంతుడు నిన్ను చూసి ఆశపడడు. సరే ఇగో నువ్వు లోపలికి పో, వానికి బుద్ధో జ్ఞానమో చెప్పి వానింటికి వాడిని పంపిస్తా.
నీ వాడిని ఇక్కడ ఉండలేకుండా వెళ్ళగొట్టు అంట.
ఏ నువ్వు నా ముందు వాడినా
ఆ మాట అందుకు వారే కదా చెప్పు తీసుకుని కూడా తన్నవచ్చు. వాడిని వెళ్ళగొట్టి నుండి మర్యాద కొద్ది వాడిని బొమ్మను, లేకపోతే ప్రాణహాని తప్పది.
ఏ ఎట్లయితే అట్లనే అయితే. నేను అందుకే అన్నా వద్దే తల్లి అంటే వినలే.
అక్కయ్య సుదేష్ణ
మళ్ళీ వాడత్తాడు ఇటు ఈమెది కొంతసేపు, అటు ఆయనది కొంతసేపు.
అక్కయ్య
నీ అక్క మీద మన్నుపోయా, ఏం అక్కో ఏమక్కో. వచ్చిన కాంచి అన్నం లేదు, కూడు లేదు, కుమ్ము లేదు, నీళ్ళు కూడా తాగలేదు వాడు. వచ్చిన కానుడు గిదే పిచ్చిలో పడ్డాడు. అరే నేను దండం పెడతారా?
అక్క అక్కనే చూచిన చక్కెర బొమ్మాయు, అక్కనే చూచిన ఎక్కడే కానీ నా దాన్ని కాముగా వివరించావే, అక్కనే చూచిన అక్క. సైరంద్రి మదన మనోహర సుందర మూర్తి భవించినటువంటి అందము, నీల నీల కుంతల నిలోల మృదుల చేలాంచల తరళ తరళ భావ గగన సురభిల నవచంచల మద మయూర గామిని మంజుల మదయామిని సైరంద్రి. ఆ చక్కటి చుక్క నేను చూసినటువంటి అమ్మాయి ఎక్కడ ఇంతవరకు నన్ను తప్పించుకొని నీ చెంతకే ఆరాధించింది.
పోయింది, ఆమె ఇంటికి ఆమె వెళ్ళిపోయింది.
పోయిందంటే నువ్వెట్లా పోనిస్తావు?
పోయి నాకు చెప్పి పోయిందా?
పోతే నేనెలా ఊరుకుంటాను?
ఊకుంటే ఊకో, లేకుంటే నువ్వు దాన్ని కూడా వెనక వెళ్ళు.
ఎక్కడికి వెళ్ళింది?
చక్కని అనుజాయి మక్కువలేలారా. తమ్ముడు బలవంతుడు
బలవంతుడా?
చక్కని అనుజాయి మక్కువదేలారా. మిక్కిలిగా సౌందర్యమున, మిక్కిలిగా సౌందర్యమున పెంపెక్కు నీ సతులుండగా చక్కని అనుజాయి మక్కువదేలారా. తమ్ముడు, మిక్కిలిగా సౌందర్యమున పెంపెక్కు నీ సతులుండగా అతి సుందరాంగులు అతి రమ్యమైనటువంటి రత్నాలాంటి వజ్రం లాంటి నీ భార్యలు 16 మంది ఉండగా గీ దాసిపైన ఎందుకురా నీ మమకారము?
దాసియా అక్క, నా మది నిన్ వరించ అమంగలి అయిన కురూపి అయిన దీర్ఘామయ రోగ పీడితైన నసవ్యపు దానివైన మామక దృష్టికి విబుధ మానిని రంబయుగాకయుండునే.
అంటే నీ కళ్ళకి అట్లా కనిపిస్తుంది అన్నట్టు.
నువ్వు దాసి అంటున్నావు, అది మామక దృష్టికి
అది రోగ పీడితురాలైనా గుజ్జిదైనా కుంచిదైనా నీ మనసుకు అది లక్ష్మీదేవిలా అనిపిస్తుంది అంటావు.
దేవలోకం నుండి దిగి వచ్చిన రంభ.
అదే అట్లనే అనిపిస్తుంది. ఇగో ఒరేయ్, పసకలైన వాడికి ప్రపంచమంతా పచ్చగానే కనిపిస్తుందట.
పచ్చకామిల్లో కన్నా లోకమంతా పచ్చగానే కనబడుతుంది.
పచ్చగామిలకు లోకమంతా పచ్చగానే కనిపిస్తుందట. అంటే నువ్వు అట్లా మరి అట్లనే అనిపిస్తుంది నేను చూస్తుంటే.
అయితే నేను పచ్చకామిలో ప్రేమలో పడ్డానక్క, ప్రేమలో పడ్డాను.
అదే ప్రేమలో పడ్డావా, అది కుంటిదైనా గుడ్డిదైనా నీకు అట్లా మమకారంగా కనిపిస్తుంది.
అవును మరి తను నచ్చింది రంభ, తను పడ్డది బొంద.
ఇక బొందే అవుతుంది కావచ్చులా చూడకు.
అక్క నా సతి సముదాయ విశాల సాక్షితో, నా సతి సముదాయ లేశమైనను బోలారిక నాకేసు చెడి అలైనాను నా సతి సముదాయ. అక్క నా సతులు సముదాయము, నా 16 మంది భార్యల గుంపు, సముదాయం అనగా గుంపు.
గుంపు
లేశం అని ఆ 16 మంది దీంతో లేశం అంటే ఒక్క వెంట్రుక, దాని కాలు వెంట్రుకతో కూడా సమానం కాదు, దాని కాలు గోరుతో కూడా సమానం కాదు. నాకేసు చెడెలు ఆ నాగలోకం అంటే స్వర్గలోకం నుండి దిగి వచ్చినటువంటి దేవకన్యలు కూడా దాని అందం మీద సాటి కారు.
నీకు అట్లా కనిపిస్తుంది కాదురా.
అందుకే దాని మీద నేను ప్రేమ చేసిన
ఈ లోకం మీద అదే ఉన్నది అందగత్తే, నువ్వే ఉన్నావా ఇంత?
ఉన్నది. అంతకన్నా అందకంటే లేదు నా భూతో నా భవిష్యత్తు. ఇక మీదట ఇంతవరకు పుట్టలేదు, పుట్టి లేదు, ఇక మీదట పుట్టబోదు.
ఏమోరా నాకంతా అదో విరిగా అనిపిస్తుంది.
భూత భవిష్యత్ వర్తమాన కాలాలయందు దాని అంత అందగత్తె నేను ఇక చూడలేను.
అది రాక రాక ఎక్కడి నుండో మా ఇంట్లోకి ఆమె వచ్చుడేంది? 12 ఏళ్ళు ఎవరికో భయపడి నువ్వు పాతాళములో ఉన్నవాడివి ఈ రోజు నువ్వు బయటికి వచ్చుడేంది? దాన్ని చూసుడేంది? చూసిన వాడివి ఊరుకోక ఇదేం చిరా నువ్వు మాట్లాడే మాట చూడు నా తమ్ముడు.
ఉండాలి కదా.
కాసి ఏటికి మున్ను చేసిన వారాలు, కాసి ఏటికి ముళ్ళు చేసిన వారాలు,
చేసిన వారాలు
మోసముందిరి ధర పరాంగన, మోసముందిరి ధర పరాంగన, ఆశ నీవది ఏలారా.
వాసి ఏటి భీముడును చేసిన వారాలు.
ఏమన్నావు అక్క?
చూడరా, ఇలాంటిగానే ముందెందరెందరో నీలాంటిగానే దుర్మార్గం చేసి ఆడదానిపైన కోరికలు పెంచుకొని, కోరికలు పెంచుకున్నటువంటి ఆడది తన మాట వినకపోయి తన పతులతోనో ఇంకా వేరే వాళ్ళతోనో చెప్పి ఈ మోహించినటువంటి నీలాంటి దుర్మార్గులు ఎందరెందరో చంపబడ్డారు, ఎందరెందరో చనిపోయారు, ఎందరెందరో ఈ కాలగర్భంలో కలిసిపోయారు. ఎందుకంటే పరస్త్రీని కోరిన వాళ్ళు
పారాస్త్రీ మీద ప్రేమ నాశించిన వారు ఎందరో చనిపోయారు, మోసముందిల్లు, ప్రాణాంతిగా తెచ్చుకున్నారు.
ఎందరెందరో చనిపోయారు, మోసం పొందిళ్ళు, ప్రాణానికి తెచ్చుకున్నారు, ప్రాణం మీదకి తెచ్చుకున్నారు. తమ్ముడా, 100 మందిలో నువ్వు ఒక్కనివే బలవంతుడవు.
నేను కూడా అట్లనే, నేను కూడా దత్తనా నీ భయమా
నువ్వు ఒకవేళ అట్లయితే ఏమో నాకు
అక్క? అందరూ వేరు, ఈ కీచకుడు వేరు. నిండు చంద్రుడు ఒకవైపు, చుక్కలు ఒకవైపు, నేను ఒక్కరిని ఒకవైపు, ఈ లోకం ఒకవైపు.
తమ్ముడు
ఆకాశానికి ఎన్ని చుక్కలున్నా చంద్రునంత కాంతి ఉండదు. లోకం మీద ఎంతమంది బలవంతులున్నా ఈ సింహ బలంతో సమానం కాదు.
వద్దురా, అట్లెట్లా అనుకుంటావు?
అక్క ముందు బలియులుగాక, ముందు బలియులుగాక, మోసపోయిరి గాని ముందు బలియులుగాక, మోసపోయిరి గాని చదువిప్పుడు ఎలాను, చదువిప్పుడు ఎలాను సైరంధ్రిని తోలించావే అక్క.
వద్దు తమ్ముడు, నా మాట వినరా
ముందు బలయులుగాక ఆడదాని మీద ప్రేమ పడ్డ వారు ఎందరో చనిపోయారు, మోసముందారన్నావు. అందరి వల్ల నించావా నీ తమ్ముణ్ణి? గోటి గోటికి కోటి రాజుల కిట్టడించేటువంటి వాడు, కీలు కీలుకు సింహాల బలము కలిగినటువంటి ఈ సింహబలుడు అందరి వాళ్ళే కాదు, ముందు బలియులు కాక మోసపోయారు. కానీ నేను బలవంతుడను, నాతో ప్రపంచమే గెలవలేదు. ఈ సైరంధ్రి ఇదెంత, దీని ప్రేమ ఎంత, సాధించందు ఊరుకునేవాడిని కాదు.
తమ్ముడు, వద్దురా, నా మాట విను.
దాన్ని దోలించు.
నా వల్ల
అక్క నా మనవి విను, అక్క నా మనవి విను, మదన వారికి సకలి మోహనాకి సైరంధ్రిని గోచుమక్క. అక్క నా మనవి విను, సఖితేను జగతి మోహన. అక్క నీ బంగారు పాదాలు,
బంగారు పాదాలు ఎండి పాదాలు ఎందుకు కానీ
నా మనవి ఒక్కటి విను.
మరి ఇంతసేపు అనపోతే బంగారు పాదాలు అని
నాకు ఈ సహాయం చేసి ఆ సైరంధ్రి నాకు కూర్చేది ఉంటే, దానితోనే నా ప్రేమ తీరేది ఉంటే, నీకు కింటన్నారా వడ్డాలని చేయిస్తా
కింటనారు సరిపోదురా నా నడుముకు.
బంగారం. ఇక నడువుకు పెట్టుకొని కుర్చీలో కూకోవాలి అంతే, లేవడద్దు నిలబడద్దు.
తమ్ముడా, నువ్వు చేయించడద్దు, నువ్వు అనే మాట కుదరదు, నా మాట విను. తమ్ముడా ఇటువంటి బుద్ధి, తమ్ముడా ఇటువంటి బుద్ధి తగదు తగదు రాకీచక.
తగదు తగదు రాకీచక.
తమ్ముడా ఇటువంటి బుద్ధి తగదు తగదు రాకీచక.
బుద్ధి తగదు తగదు రాకీచక.
పొమ్ముని సదనమునకు, పొమ్మిని సదనమునకు పోరేల సింహబల. తమ్ముడా ఇటువంటి బుద్ధి తగదు తగదు రాకీచక.
పొమ్మంటానావా? పొమ్మంటానావా?
పొమ్మిని సదనమునకు, పొమ్మిని సదనమునకు పోరేల సింహబల. తమ్ముడా ఇటువంటి బుద్ధి తగదు తగదు.
పొమ్మంటానావా?
పోరా
ఎట్టేస్తాను కదా.
పో
పొమ్మంటానావా?
పో,
ఎల్లగొడతానావా? ఎల్లగొడతానావా?
అరే మళ్ళీ ఇటెందుకు వస్తున్నావు అంటే పో
అరే
ఏ బొమ్మా నాన్న?
పో.
ఎల్ల ఎల్ల జంగుతా అంటే ఇజ్జతి లేక
ఏ ఎల్ల కొడతా అంటే మెల్ల నంపుతా అంటే
ఏదో దాని దగ్గరగా ఇది కానీ ఇగో అర్జెంట్లకు డప్పులకు బజానియనా?
ఎందుకురా?
ఓ ఓ 12 డప్పులు అని ఉండద్దా? గమ్మకంతో తీసుకుపోవాలనా?
ఎవలరా? ఎవలను
ఆమెను ప్రేమిస్తానేమో,
ప్రేమించేటోడు డప్పులతో పోతాడా?
డప్పుల చప్పుడుతోని గమ్ముకం పోవాలి.
ఎక్కడో మార్గంగా పోయి తన ప్రేమ తీర్చుకొని వస్తాడు కానీ డప్పుల సప్పుడుతో పోతాడారా?
ఇగో 2 పొడుగు కండ్రలు దేనా గట్టి, 6 అడ్డ కండ్రలు.
ఎందుకు? ఎందుకురా?
ఆ బడితెలకు ఇట్లా కట్టి అన్న నిన్ను పెట్టుకొని డప్పుల సప్పుడుతోని పోవాలి.
పూల రథం మీద.
పూల రథం.
అది పూల రథమా? కొద్దిగా అయ్యో అయ్యో, మొన్న అంబులెన్స్లో వేసుకపోయి నిన్ను 5-6 రోజులు దవాఖాన నుండి తెచ్చింది కిందకేనా?
మరి ఏం కాలే, ఏం కాలే నాకు మంచిగా మంచి
బొంద మీద గడ్డి మొలుసు, బొంద మీద గడ్డి మొలుసు.
వలసు
ఇది వరకు
మొలవది మొలవది.
మొలుగునా మొలుగునా నీ కొరకు 8 రోజులు తిప్పలు పడ్డాం కాదు.
అయ్యా ఇటుకయే తీసుకపోమంటానవా?
ఏటో నువ్వు అక్క ఏమన్నావు?
ఒరేయ్ పో, నువ్వు పో, లోపలికి పో. వద్దు తమ్ముడు, ఇక నువ్వు ఇంటికి పోరా, నీ భాష దండం పెట్టు, నువ్వేమనుకున్నా మంచిది.
అక్క నన్ను పొమ్మంటానవా?
పోరా,
అయితే ఇది నీ రాజ్యమా, నీ పట్టణము?
మా రాజ్యం ఇది, మా అత్తగారి ఊరు.
ఇక్కడ ఉండకు, నువ్వు పొమ్మంటున్నావు.
పో, నీ ఊరికి నువ్వు పో.
ఈ రాజ్యం ఎవరిది?
మాది
నీకు ఎక్కడి నుండి వచ్చింది?
మాదేరా ఇది.
నీ రాజ్యము నా భుజ దర్పాల మీద ఆధారపడి ఉన్నది.
ఇస్తే ఇవ్వవచ్చు,
ఈ రాజ్యము నీకు పసుపు కుంకుమ భరణి కింద నేను గెలచి కట్టబెట్టిన రాజ్యం.
మళ్ళీ గుంజుకుంటావా మరి?
ఈ మత్స్యాధిపతి నేను నిలబెట్టిన మట్టి బొమ్మ నా చేతిలో కీలు బొమ్మ. సూర్యుడు అస్తమించేలోపు సుందరి నా మందిరంలో చేరాలి, లేదా నీ మత్స్యరథాన్ని మట్టి పాలు చేస్తా.
అట్లనా?
గంధర్వులే కాదు, గగన చెవులంతా ఏకమై వచ్చినా కూడా ఈ సింహమను నేమి చేయలేదు. మర్యాద మర్యాద చెప్పినప్పుడు నీ దగ్గర పని చేసే పని మనిషి నువ్వు చెప్తే వింటది. ఒక ఆడదాని మనసు ఇంకొక ఆడదానికే తెలుసు. దాని మనసు మార్చాలంటే నువ్వే మారవాలి.
ఎట్లా మారేవాళ్ళరా?
నువ్వే దాని కాళ్ళు మొక్కాలి.
నేనా?
నీ పెకు నేను దాని కాలు మొక్కల్లా? మరి నువ్వే పోయి మొక్కుకుంటేంది?
అది మొక్కినా వినటట్టు లేదు, వింటది.
మరి నేను చెప్తా ఉంటుందా?
నీ దగ్గర పని చేస్తాను కాబట్టి నువ్వు యజమానురాలు, నువ్వు యజమానురాలు కాబట్టి నీ మాట వింటది.
కాదురా. ఒరే చెప్పేది విను మూర్ఖుడా. ఇగో ఒక స్త్రీ మరొక స్త్రీకి బుద్ధి జ్ఞానం చెప్పాలంటే ఒక మంచి పని చెప్తే బాగుంటుంది. నేను ఆడదాన్ని అయ్యుండి ఇంకో ఆడదాన్ని నువ్వు వ్యభిచారం చేయిపో మా తమ్ముని దగ్గర పో అంటే బాగు. ఇదేనా పద్ధతి?
అక్క, ఒక స్త్రీ ఇంకొక స్త్రీకి బుద్ధి చెప్తే వింటది కానీ చెడు చెప్తే వినదా?
వింటదా?
అరయ తన బుద్ధి సుఖమిచ్చు అవని అందు గురువు బుద్ధి విశేషంబు గుణమునిచ్చు, పరుల బుద్ధి వినాశంబు పరగనిచ్చు, అరే స్త్రీ బుద్ధి ప్రయాంతకంబు హెచ్చు. ఆడది తలుచుకుంటే ఏదైనా చేయగలదు. అర్థమైందా?
అయింది.
మంచి చేసిన ఆడదే, చెడు చేసిన ఆడదే. ఒక మంచి దాన్ని చెడగొట్టాలన్న ఆడదే, ఒక చెడ్డదాన్ని బాగు చేయాలన్న ఆడదే.
కానీ చెడగొట్టే గుణం లేదురా.
ఉండాలో నా కొరకు నువ్వు సంపాదించుకోవాలి.
అవ్వతోడు నాకు లేదు.
దానితోనే కూడా
దూరా
నా తకవు నా ప్రాణములు నేను విను.
వద్దురా.
నా ప్రాణములు
మన నేను చచ్చిపోతాను, నేను చస్తా, నాకు అది కావాలి, అది కావాలి.
వద్దు తమ్ముడు, ఇక వద్దురా, వద్దురా, ఇక
నేను వడుచుకుంటానా, వడుచుకుంటా నేను
పొడుచుకుంటానవా?
వద్దు తమ్ముడు.
చచ్చిపోతా, వడుచుకుంటానరా.
పొడుచుకుంటానవా? పొడుచుకొని నువ్వేం బిక్కపోతావు పో.
అరే వీడేనానువా?
దానితోని నేను ప్రేమ చేయకుంటే నేను బ్రతకానే చచ్చిపోతా.
ఇక వద్దు తమ్ముడు, నా మాట నేరా. సరే అరే
నువ్వు కత్తి గుంజుకుంటానవా?
లేకపోతే మెంటుందా?
కత్తి గుంజుకుంటానవా?
రాయ్ ఇక పో.
నువ్వు కత్తి గుంజుకుంటే నన్ను ఎన్ని రోజులు కాపాడుతావు? నువ్వు కత్తితోని పడుచుకుంటానంటే కత్తి గుంజుకుంటాను, గడ్డి మందు తాగుతా,
వద్దు తమ్ముడు,
దానికైతే తిరిగేలేదు,
గజ్జి మందు తాగినవంటే వెంటనే పుకిలింగు తెప్పించి తోంపిస్తా, నీకెందుకు భయపడకు.
చచ్చిపోతా నేను. అక్క, మర్యాదతోని ఆ సుందరి సూర్యుడు అస్తమించే లోపు సుందరి నా మందిరంలో చేరాలి, లేదా ఈ మత్స్యాధిపతి నీ భర్తను ఒకటే గుర్తుకు చంపుతా, బావని చంపుతా, నీకు ముండ తపని తెస్తా.
తమ్ముడు చంపుతావా?
వాయ్యా, నీ బాధ్యత నీ కాలు మొక్కు, నీ బావని చంపి దాన్ని నాకు తరగబెట్టు.
సరే సావురా,
మళ్ళా నీకు నేను భావనైతా.
చెప్పండి వేడు ఒకసారి.
అక్క చచ్చిపోతామా నేను ఇక ఏదన్నా.
ఇక ఆగరా, నీ దండం పెడతా ఆగు.
మరి
వచ్చిన కాడి నుండి ఇదే బొబ్బ. అమ్మాయికి చెప్పడానికి వీలైతలేదు, వీనికి చెప్పడానికి వీలైతలేదు. పాప నేను అమ్మాయిని వీని దగ్గరికి ఏమని తోలాలి, అమ్మాయి మనసు ఎట్లా మార్చాలి? నేను వీని బాధకు తట్టుకోలేను. ఇక వీడు ఏమన్నా కానీ అప్పుడే చెప్పింది, నన్ను చూసి మోహించిన వాళ్ళను నా భర్తలు వస్తారు, నన్ను చంపుతారు అన్నది. ఆ కర్మ పడుతుందో ఏమో. తమ్ముడు సరే, ఇక నువ్వు బాధపడకు. కల్పించేదొక్క పని, కల్పించేదనొక్క పని, కళ్ళు కంపెదదాని.
కల్పించే పని కళ్ళు కంపెదదాని,
కల్పించేదనొక్క పని, కళ్ళు కప్పెదదాని.
కల్పించే పని కళ్ళు కంపెదదాన్ని
విలపించకుర నీవు, విలపించకుర నీవు, విడిది చేరగా కల్పించెదనొక పని కళ్ళు పంపెదదాని.
కల్పించే పని కళ్ళు కంపెదదాన్ని.
తమ్ముడు, నేనొక లేనిపోని ఒక పని కల్పించి ఆ అమ్మాయిని ఎలాగైనా బుజ్జగించి నీ దగ్గరికి పంపించే ప్రయత్నం ఆలోచిస్తా.
అక్క నా దగ్గర పంపిస్తా. విలపించకొరదాన్ని ఇల్లు వెడలించదా అంటే ఇంటిలోనైతే సందైతే లేదు, దాసీలు ఉన్నారు, సేవకులు ఉన్నారు, ఇలా పరిచారికలు ఎంతోమంది ఉన్నారు.
కాదా?
దానితో మాట్లాడదామంటే వీలైతే లేదు. ఇల్లు వెడలించాలి, ఇంట్లో అయితే వీలైతే లేదు, బయట అయితే అక్కడ ఎవరు ఉండరు. కళ్ళుకు పంపుతావు. నేనేం చేయాలి? రంగుమాని గుడి కాడ కళ్ళు బాండవాలు పెట్టుకొని బాగా మత్తు సేవించి నేను అక్కడ ఉండాలి.
నువ్వు అక్కడే ఉండు,
నాకు కళ్ళు దేపమని నువ్వు దాన్ని తోలుతావు.
నేను ఇక్కడ నుండి అమ్మాయిని నీ వద్దకు పంపిస్తా.
ఆడోళ్ళు కళ్ళు తాగుతారు ఎక్కడన్నా?
నాకు త్రాగే అలవాటు ఉందని చెప్పుతా
ఎట్లా అలవాటు ఉన్నది అంటావు?
నేను ఏదో విధంగా.
అలవాటు ఎట్లా అయింది అంటే ఏమంటావు?
నాకు తలనొస్తుంది, ఈ తలనొప్పి లేచినప్పుడల్లా నేను ఇంత తెల్లగల తాగితే ఆ తలనొప్పి తక్కువ అవుతుంది, ఆ అలవాటు నాకు ఉందని ఎన్నో చెప్పుకుంటా నేను.
సురాపానకం తాటి కళ్ళు, అది తాగితే ఈ తలనొప్పి పోతుందంట.
తాటికళ్ళు, అదైనా పరుపుదాటి కళ్ళు, పుల్లగుండే బాటలు.
అక్క ఇదేదో బాగానే ఉన్నది,
పరుపు దాటి కళ్ళు తాగితేనే నల్లాలు నడిచినట్టే నడుస్తుంది.
ఇదేదో బాగానే ఉన్నది. కానీ అక్క నిజంగా కష్టం వచ్చిన వాళ్ళ ఆవేదన వేరే ఉంటుంది.
తమ్ముడు
ఇప్పుడు నిజంగా మనకేమైనా ఆపద ఉండి ఏదైనా కష్టం వస్తే ఆ ఆవేదన ఆ దుఃఖం వేరే ఉంటుంది. ఇక వగల ఏడుపు ఏడిచి వగల దుఃఖం చేసేటోళ్ళ ఆవేదన వేరే ఉంటుంది.
వేరే ఉంటుంది.
కానీ మరి ఇప్పుడు నీకు నిజంగా తలనొప్పి లేదు, కష్టం రాలే, నా కొరక ఏడిచి పంపిస్తానంటాను. మరి అది నమ్ముతుందో నమ్మదో?
నమ్మే తీరు చేస్తా.
ముందుగా నేను సైరేంద్ర లెక్క వస్తా, నువ్వు తలకాయ నొత్తుందని ఏడవాలి. ఇక్కడ మన ఇద్దరికి రిహార్స్ కుదిరితేనే మనకి ఇక్కడ ముందుగా నటన ముందుగా మనం ప్రాక్టీస్ చేయాలి.
సంభాషణ కుదిరినట్లయితే చేయాలి. నాకు తల నొచ్చినట్లుగా
అక్క ఇప్పుడు నీకు తలనొత్తుంది అన్నట్టు. ఇక తలనొత్తే అయ్యా ఇక ఇప్పుడు నీకు తలనొత్తుంది అన్నట్టు.
తల నొచ్చినట్లుగా ఉంది.
అరే ఇప్పుడు బాలంత రూపు పడ్డదయ్యా మీ అక్క.
ఏ ఆగా,
చెవులల్లా పత్తి పెట్టు, నడుము గుంజి కట్టు, ఇక పసిద్ధి అయినట్టుగా
ఏ
ఆమెకు తలనొత్తుంది అని నేను గుడ్డ కట్టినరా మా అక్కకు.
నువ్వు ఏం చెప్పినావు అని కోపమే.
అక్క ఇప్పుడు నీకు తలనొత్తుంది, నేను సైరేంద్రని అనుకో, ఇప్పుడు నువ్వు ఏడవాలి.
తల నొస్తుంది. ఏడవాలి.
వామ్మో ఓ అయ్యో ఓ సైరంధ్రి నాకు తలనొస్తుంది ఇక రాయే అని నువ్వు ఏడవాలి. నేను సైరంధ్రి వల్ల నేను వస్తా.